నమస్కారం భగవద్భక్తులారా. గురువులు గరికపాటి గారి pravachanamulu భాగం- 1. కర్మలు ఎన్ని వివరిస్తున్నారు మన గురువులు తన వారి ప్రవచనములలో. కర్మలు మూడు విధములు. ఒకటి సంచిత కర్మ. సంచిత కర్మ అంటే పూర్వజన్మంలో మనం చేసిన కర్మల మూట, అది ఏ సంచి అనబడే సంచిత కర్మ. 2 ఆగామి కర్మ. ఆగామి కర్మ అంటే వచ్చే జన్మలో మనం అనుభవించబోయే కర్మ. అంటే ఈ జన్మలో చేసింది వచ్చే జన్మలో అనుభవించబోయేదే ఆగామి కర్మ. ఆగామి అంటే రాబోయేది. ఇక మూడవది ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే మనం కర్మలను ప్రస్తుతం అనుభవిస్తున్నది. అంటే బాణం వదిలేసిన తర్వాత అది మనకు గుచ్చుకోక వదలదు, అదేనండి ప్రారబ్ధ కర్మ. మనం చెబుతుంటాము ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఇది ప్రారబ్ధ కర్మరా, ఇది మనల్ని వదలదు అని అంటుంటాము. అదేనండి ప్రారబ్ధ కర్మ. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. మరి వీటి నుండి బయటపడాలన్నా తప్పించుకోవాలన్నా మనం నిత్యం దైవనామజపం వదలకూడదని గురువులు పూజ్యులు పద్మశ్రీ గరికపాటి నరసింహారావు ప్రవచనములలో నేను వినింది మీకు ఈ వీడియో రూపంలో చెబుతున్నాను. నా గురువులు నన్ను మన్నింతురుగాక, నా తప్పిదమేదైనా ఉంటే. ఇది గురువులు krishnakarnamrutham pravachanamulu చేసినప్పుడు చెప్పిన సూక్తులు. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నేను గురువులు చెప్పినది మీకు సాధ్యమైనంత వరకు మీకు వినిపించాను. ఈ వీడియో అందుకే చేశాను. మీకు ఈ వీడియో నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe.